ఇరాన్లో పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభం, ధరలు అందుబాటులో లేకపోవడంతో పెద్ద ఎత్తున తిరుగుబాటు, అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. ఈ అల్లర్ల నేపథ్యంలో ఇరాన్ మీద దాడి చేసి, ఇరాన్ని ఒత్తిడి చేసి అక్కడ రెజిమ్ చేంజ్ చేయాలని అమెరికా ఆలోచిస్తుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అందుకు గాను పూర్తి స్థాయిలో సన్నద్ధత వ్యక్తం చేసింది. ఇరాన్ చుట్టుపక్కల అన్ని ఆనుకుని ఉన్న అన్ని చోట్ల ఉన్న అమెరికా బేస్ క్యాంపులను అలర్ట్ చేసింది. అయితే ఇప్పుడు ముందుగా ఇరాన్ ఆర్థిక దిగ్బంధనం చేయాలని ఒక కొత్త నిర్ణయాన్ని ట్రంప్ ప్రకటించారు. ఇరాన్తో ఏ వ్యాపారం చేసే ఏ దేశమైనా సరే 25% సుంకాలు విధిస్తున్నామని చెప్పేసి అమెరికా ప్రకటించింది. అందులో ప్రధానంగా భారత్ ఇరాన్కి ప్రధాన వాణిజ్య భాగస్వామిగా ఉంది. అందులో చమురు కానీ ఇంకా ఎగుమతులు దిగుమతులు ఇట్లాంటి అన్ని విషయాల్లో కూడా ఎక్కువ భాగస్వామ్యం భారత్కు ఉంది. దాంతో తక్షణం అమల్లోకి రాబోయే 25% సుంకాల వల్ల భారత్ ఎగుమతులు దిగుమతులకు ఇబ్బంది కలగనుంది. అసలే ఇరాన్లో ఆర్థిక సంక్షోభం ఉండి ధరలు అధికంగా ఉండి పెద్ద ఎత్తున సంక్షోభం, అల్లర్లు నెలకొన్న నేపథ్యంలో భారత్ మీద 25% సుంకాలు వేసి ఈ సరుకులు అక్కడికి వెళ్తాయి, మరింత ఎక్కువ ధరలు వస్తాయి, ప్రజలు ఆమోదించే అవకాశం ఉండదు. ఇది ఇరాన్ని ఆర్థిక సంక్షోభంలో నెట్టడం ఒకటను, భారత్ని ఒత్తిడి చేయడం ఒకటి, ఈ రెండు రకాల ప్రయోజనాలు అమెరికాకి చేకూరేటట్టుగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు దీని మీద భారత్ స్పందించాల్సి ఉంది.